ఏంటి గురూజీ ఎందుకలా ఉన్నారు? హీరో ఫోన్ చేశాడురా. ఓ అంతేనా? దానికి ఏముంది గురూజీ, లిఫ్ట్ చేసి మాట్లాడితే సరిపోద్ది కదా. అబ్బచ్చా, నువ్వు చెప్పలేదని ఇందాక నుంచి ఏం చేయాలో తెలియక ఇదిగో ఇలా కూర్చున్నారా. ఇంతకీ ఏమన్నాడో చెప్పండి గురూజీ. మన హీరో మన కథలో కొన్ని మార్పులు చెప్తున్నాడు రా. ఓస్ అంతేనా? హీరో కేవలం కథలో మార్పులే చెప్తున్నాడు, నేనైతే అసలు ఈ కథనే మార్చేయమంటున్నా. అంటే ఏంట్రా? ఏం లేదు గురూజీ. చెప్తారా చెప్తారు, మీరు ఎన్నైనా చెప్తారు, రాసేవాడికి కదా తెలిసేది ఆ బాధ. అంత బాధ లేకుండా రాయడం జరగదా గురూజీ? జరుగుతుందిరా జరుగుతుంది. నేను నిన్ను చంపేసి జైలుకెళ్ళి ఏ చెట్టు నీళ్ళలోనో ఏడు సువ్వల గదిలోనో కూర్చొని రాసుకుంటే చక్కగా జరుగుతుంది. అరే చిట్టి, సినిమా తీయడం అంటే అంత ఈజీ కాదురా.
మాకు తెలుసులేరా.